రోజు నుదుటిన విభూతి ధరిస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసా? తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. భారతీయ హిందూ ధర్మం ప్రకారం విభూతి చాలా ప్రాముఖ్యత ఉంది. విభూతి భస్మం అంటారు. పరమేశ్వరుడికి భస్మంతో అభిషేకం చేస్తారు. ఆయనకు విభూతి అంటే అంత ప్రీతికరమైనది. ఇక విభూతి శక్తిని తెలియజేయడానికి ఒక చిన్న విషయం కూడా మీకు చెబుతా. అదేంటి అంటే, ఒక విదేశీయుడు ఒక శివాలయం బయట పిల్లవాడు విభూతి అమ్ముతూ ఉంటే ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి ఈ విభూతి ఎక్స్పైరీ డేట్ ఎంత అని అడిగాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఇలా సమాధానం చెప్పాడు, ఈ విభూతికి ఎక్స్పైరీ డేట్ లేదు, దీన్ని రోజు నుదుటిన పెట్టుకుంటే మన ఎక్స్పైరీ డేట్ పెరుగుతుంది అని సమాధానం ఇచ్చాడు. మనిషి ఆయువును పెంచే శక్తి విభూతికి ఉంటుందని ఈ విషయంలో మనకు అర్థమవుతుంది. అయితే ఇది మాత్రమే కాదు, ప్రతిరోజు విభూతి నుదుటిన ధరించడం వల్ల అద్భుతం జరుగుతుంది. జీవితంలో తెలిసి కానీ తెలియక చేసుకున్న దోషాలు, సర్వపాపాలు పటాపంచలు చేయడంలో విభూతి శక్తివంతంగా పనిచేస్తుంది. సంపూర్ణ ఆరోగ్యాలు చేకూరుతుంది, ఆయుష్ పెరుగుతుంది, సిరి సంపదలు లభిస్తాయి. ప్రతిరోజు విభూతి ధరించడం ఏకైక మార్గం అని శాస్త్రం చెబుతుంది. హిందువులంటే పెట్టింది పేరు, పూజలకు పెట్టింది పేరు. కానీ నేటి తరం చాలా బిజీ బిజీ అవ్వడం వల్ల పూజలు చేయడం కష్టం. కనీసం కొంచెం టైం కూడా లేని బిజీ లైఫ్ ఉంది. అలా రోజు బిజీ లైఫ్లో ఉన్నవాళ్ళు, రోజు పూజ చేయలేని వారు ప్రతిరోజు స్నానం చేయగానే విభూతి నుదుటిన పెట్టుకొని ఇలా చేస్తే సహస్రనామాలు దేవుడికి పూజించినంత ఫలం, నిత్యం ఆలయం దర్శనం చేసుకున్నంత పుణ్యం లభిస్తుంది. ఇంతటి శక్తివంతమైన విభూతి ధరించడం వారికి జీవితంలో కూడా ఎంతో గొప్ప అభివృద్ధి చెందుతుంది. హోమంలో భస్మాన్ని కూడా విభూతిగా ధరిస్తారు. ఈ హోమం భస్మాన్ని ధరించడం వల్ల నవగ్రహాల బాధలు కానీ, జీవితంలో చేసిన అన్ని రకాల దోషాలు, గోచారాలు, దృశ్యాలు, అదృశ్యాలు, రోగాలు అన్నీ తొలగిపోతాయి, ఆరోగ్యవంతంగా ఉంటారు. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే కాసింత విభూతి నుదుటిన ధరించడం ఎంతో మంచిది. Thank you for watching this video.